రాష్ట్రంలో మైనార్టీల సంక్షేమం టిడిపితోనే సాధ్యమని ఎమ్మిగనూరు MLA BV Jaya Nagwswara Reddy అన్నారు. నేడు రాష్ట్రంలో మసీదులు, షాదీఖానాలు, వక్ఫ్ ఆస్తులు అభివృద్ధి చెందాలంటే సీఎం చంద్రబాబుతోనే సాధ్యమన్నారు. మంగళవారం వక్ఫ్ బోర్డు చైర్మన్ను ప్రకటించడం జరిగిందని, హజ్ యాత్రికులకు ₹1,00,000 ఆర్థిక సాయాన్ని సీఎం ప్రకటిస్తున్నారని, దీనికి ముస్లిం హర్షం వ్యక్తం చేశారు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
స్పష్టంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని, కూటమి అభ్యర్థిని మా నియోజకవర్గంలో కష్టపడి పనిచేసి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే గుర్తించి వాళ్ళందరూ కూడా పదవులు ఇవ్వడం అనేది నామినేటెడ్ పదవులు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మొన్ననే టౌన్ బ్యాంకును ప్రకటించడం జరిగింది. నేను రెండోది ఇప్పుడు సొసైటీకి చెబుతున్నాం. సొసైటీకి సంబంధించి మనకు సొసైటీస్ ఉన్నాయి. ఏదైతే ఆ సొసైటీకి చైర్మన్ గా గట్టు అల్తాఫ్ని ప్రకటించడం జరుగుతుంది మైనారిటీస్ నుంచి. రెండవది వచ్చినప్పుడు ఇక్కడ మాకున్నటువంటి సోమనూరు నుంచి వాల్మీకి రాఘవేంద్ర మెంబర్గా, అదే రకంగా వడ్డె రవి ఎమ్మిగనూరు టౌన్లో ఉన్నటువంటి మనకు ఇందిరానగర్లో వడ్డె రవి మా కార్యకర్త వడ్డె రవిని మెంబర్గా ప్రకటించడం జరుగుతోంది. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి కుమ్మరి లక్ష్మణ, అదే వార్డులో ఉన్నటువంటి కుమ్మరి లక్ష్మణ పార్టీకి నిబద్ధతతో పనిచేసి ఈరోజు ప్రతి ఒక్క చిన్న చిన్న కార్యకర్తలు వీళ్ళు వాళ్ళందరినీ సొసైటీలో ఉన్నటువంటి చైర్మన్ గా ఈ నామినేషన్ ఈ పదవులు కూడా ఈ రోజు ప్రకటించి ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి పంపడం జరుగుతుంది.